మిత్రులారా, భారత ప్రభుత్వం హడావుడిగా తీసుకొచ్చిన వక్ఫ్ చట్టంలో అత్యంత కీలకమైన అంశం వక్ఫ్ బోర్డు. ప్రతి వక్ఫ్ ఆస్తులకు, వక్ఫ్ అంటే ఏమిటో తెలుసుకుందాం. వక్ఫ్ ఆస్తులకు ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డులో ఇద్దరు ముస్లిమేతర సభ్యులు ఉండాలి అని చట్టం రాస్తూ ఉన్నది. దాదాపు చరిత్రలో మొట్టమొదటిసారిగా జరుగుతున్నది. ఈ దేశంలో హిందూ మత స్థలాల గురించి చట్టం ఉంది, సిక్ మత స్థలాల గురించి చట్టం ఉంది, క్రైస్తవ మత స్థలాల గురించి చట్టం ఉంది. ఏ చట్టంలోనూ ఆయా మత స్థలాల ఆస్తులను నిర్వహణ యాజమాన్య కమిటీలలో
ఆ మతానికి చెందని వారికి
ఎక్కడా ఎప్పుడూ ప్రవేశం లేదు. అతి తరచుగా ఒక వార్త చూస్తూ ఉంటాం. తిరుపతిలో కొండ మీదికి వెళ్లే దారిలో ఒక అన్యమతస్థుల దుకాణం ఉంది, దాన్ని తీసేయాలి. నిర్వహణ కమిటీలో బోర్డులో సభ్యత్వం సంగతి పక్కన పెట్టండి, ఆ ప్రాంతంలో చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కూడా అన్యమతస్థులకు హక్కు లేదు అని వాళ్ళను అక్కడి నుంచి పంపిస్తుండగా, ఇవాళ ప్రభుత్వమే కొత్తగా చట్టంలో ముస్లింల ఆస్తుల మీద, ముస్లింల ప్రార్థనా స్థలం మీద నిర్వహణ కమిటీలలో తప్పనిసరిగా ఇద్దరు ముస్లిమేతర సభ్యులు ఉండాలి అని అన్నారు. హిందూ మత స్థలాల కమిటీలలో ఎక్కడైనా హైందవేతరులు ఉండవచ్చు అని అంటున్నారా? క్రైస్తవ మత స్థలాలలో క్రైస్తవేతరులు ఉండవచ్చు అని అంటున్నారా? ప్రత్యేకంగా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లులో, వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్లో ఈ మార్పు ఎందుకు చేయవలసి వచ్చింది? అసలు వక్ఫ్ అంటే ఏమిటి? ఇస్లామిక్ సంప్రదాయంలో ఎవరైనా వ్యక్తి, పాత రోజుల్లో అయితే రాజులు, నవాబులు ధార్మిక అవసరాల కోసం, మత అవసరాల కోసం, లేదా ఒక పాఠశాల పెట్టడం కోసం, లేదా పేద ప్రజలను ఆదుకోవడం కోసం తమ ఆస్తిని ధార్మిక అవసరం కోసం ఇచ్చేస్తారు. దాన్ని వక్ఫ్ అంటారు. ఒకసారి వక్ఫ్ ఇచ్చిన తర్వాత వెనక్కి తీసుకోవడానికి వీల్లేదు. అది శాశ్వతమైన దానం. ఈ శాశ్వతంగా దానం చేసిన భూమిని లేదా ఇల్లును లేదా స్థలాన్ని ఎటువంటి పరిస్థితిలో కూడా అమ్మడానికి, కొనడానికి, వారసత్వంగా తీసుకోవడానికి, బదిలీ చేయడానికి వీలు లేదు. క్రయ విక్రయాలకు వీలు లేదు, బదిలీకి వీలు లేదు, వారసత్వంగా తండ్రిది కొడుకు రావడానికి వీలు లేదు. ఇది వక్ఫ్ బోర్డు పర్యవేక్షణలో ఉంటుంది. వక్ఫ్ బోర్డు మాత్రమే ఆ స్థలం గురించిన లావాదేవీలన్నీ చూస్తుంది. ఆ స్థలం నుంచి వచ్చే ఆదాయాన్ని పేదలకు, విద్యాస్థలాలకు లేదా ప్రార్థనా స్థలాలకు ఎట్లా వినియోగించాలి ఆలోచిస్తుంది. దేశవ్యాప్తంగా 8,70,000 వక్ఫ్ ప్రాపర్టీస్, వక్ఫ్ స్థలాలు, అవి ఇళ్ళు కావచ్చు, ప్రార్థనా స్థలాలుగా ఉపయోగపడే మైదానాలు కావచ్చు, లేదా మసీదులు కావచ్చు, దర్గాలు కావచ్చు, ఇటువంటి అనేక స్థలాలు ఉన్నాయి. వీటికి 9,40,000 ఎకరాల భూమి ఉంది. ఇవాల్టి లెక్కలలో ఇది 1,20,000 కోట్ల రూపాయల ఆస్తి అని అంటున్నారు. ఈ ఆస్తినంతా, ఈ భూమినంతా వక్ఫ్ బోర్డుల నుంచి తీసేసుకుని తన చేతిలోకి తీసుకోవడం, వక్ఫ్ బోర్డుల్లో ముస్లిమేతరులు ఉండవచ్చును అని చెప్పడం ద్వారా ప్రభుత్వ నామినీలుగా ఎవరినైనా నియమించి తద్వారా వక్ఫ్ బోర్డుల నిర్ణయానుసారం ఈ భూమిని అన్యాక్రాంతం చేయడం. అంటే వక్ఫ్ ఏ ఆశయాలకు, ఏ ధార్మిక ఆశయాలకు, ఏ పేదల ఉద్ధరణ ఆశయాలకు కేటాయించబడిందో దానికి కాకుండా చేయడం. ఈ వక్ఫ్ చట్టంలో 4-5 కీలక అంశాలు తప్పనిసరిగా ఆలోచించవలసి ఉన్నాయి. మొట్టమొదటిది వక్ఫ్ ఎవరిది అనే చర్చ. ఈ వక్ఫ్ ఎవరిది? వక్ఫ్ బై యూజర్ అనే ఒక మాట వాడారు. ఎవరి వినియోగంలో, ఎవరి అధీనంలో వక్ఫ్ ఉంది అనే మాట. పాత మసీదుల వినియోగంలో ఉంది, దర్గాల వినియోగంలో ఉంది. అయితే ఈ దర్గాలకు కానీ ఈ మసీదులకు కానీ ఎక్కడా ఇది వాళ్ళ యాజమాన్యం కింద ఉంది లేదా వాళ్ళ ఆస్తిగా ఉంది, పట్టాదారు వాళ్లే అని చెప్పే కాగితాలు లేవు. తరతరాలుగా ఇది వస్తూ ఉన్నది కనుక అది కొనసాగుతూ ఉన్నది. అది కేవలం ప్రార్థనా స్థలంగా ఉంది కాబట్టి అది వక్ఫ్ ప్రాపర్టీగా ఉంది. అందువల్ల ఇది ఒక వివాదానికి దారితీస్తుంది. ఇది ఎవరిది, దీని యజమాని ఎవరు, దీని సొంతదారు ఎవరు? సొంతదారు ఎవరు లేరు, వక్ఫ్ బోర్డు మాత్రమే ఉంది. ఇప్పుడు దాన్ని మార్చేసి దాన్ని మత ధార్మిక అవసరాల కోసం వాడుతూ వస్తూ ఉన్న, తరతరాలుగా వస్తూ ఉన్న దాన్ని ఇప్పుడు సొంతదారు ఒక లాంఛనప్రాయమైన దరఖాస్తు పెట్టుకోవాలి. ఆ లాంఛనప్రాయమైన దరఖాస్తు ద్వారా ఆ సొంతదారు పేరు మీద, నిజానికి వక్ఫ్కు సొంతదారే ఉండే అవకాశం లేదు, కానీ పోనీ మసీద్ అనే పేరు మీద రికార్డు చేయాలి అని అంటున్నారు. ఇది అనేక ఇప్పుడు చెప్పిన 8,70,000 ఆస్తులలో కొన్ని లక్షల ఆస్తులకు ఇటువంటి కాగితాలు ఏమీ ఉండవు. అందువల్ల ఏం జరుగుతుందంటే తక్షణమే వేలాది లేదా లక్షలాది న్యాయ వివాదాలు, కోర్టు వివాదాల్లో ఈ భూమి అంతా పడిపోతుంది. ఆ వివాదాలు ఎప్పటికి తేలుతాయో తెలియదు, ఈలోగా ఎన్ని దురాక్రమణలకు గురవుతాయో తెలియదు, ఎన్నిటి మీద ఎంతమంది క్లెయిమ్ చేస్తారో తెలియదు. చారిత్రకంగా మత ప్రార్థనా స్థలంగా వాడబడుతున్నది అని గుర్తిస్తే ఆ పేరు మీద దాన్ని నమోదు చేయవచ్చు. కానీ దాన్ని ఒక వివాదంగా మార్చడానికి, ఒక లిటిగేషన్గా మార్చడానికి ఈ చట్టం ప్రయత్నం చేస్తున్నది.
రెండో అంశం, ఇంతవరకు వివాదం ఏదైనా వస్తే ఇది వక్ఫ్ అవునా కాదా? నిజానికి హైదరాబాద్లో అనేక వక్ఫ్ భూములు ప్రభుత్వాలు ప్రైవేట్ సంస్థలకు, ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించాయి. వాళ్ళు భవనాలు కట్టారు. వివాదాలు ఉన్నాయి, న్యాయ వివాదాలు, కోర్టు వివాదాలు కూడా ఉన్నాయి. ఇంతవరకు వివాదాలను వక్ఫ్ ట్రిబ్యునల్, స్వతంత్ర వక్ఫ్ ట్రిబ్యునల్ ఉండేది, ట్రిబ్యునల్ నిర్ణయించాలి అనే ఒక సంప్రదాయం, ఒక అలవాటు ఉంటూ వస్తుంది. ఇప్పుడు ఈ హక్కును వక్ఫ్ ఆస్తి విషయంలో వివాదం వస్తే ఎవరు పరిష్కరించాలి, ఈ బాధ్యతను మొత్తంగా డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్కి అప్పగించారు. అంటే కలెక్టర్కు, ఐఏఎస్ అధికారికి అప్పగించారు. ఈ ఐఏఎస్ అధికారి ఒక ప్రార్థనా స్థలం గురించి, ఒక ధార్మిక స్థలం గురించి సున్నితంగా ఆలోచించగలిగిన, చరిత్ర పరిగణనలోకి తీసుకోగలిగిన శక్తిమంతులై ఉంటారా లేదా తెలియదు. వారి భావజాలం ఎట్లా ఉంటుంది? ముస్లిం వ్యతిరేక భావజాలంతో ఉన్నవారైతే ఈ ఆస్తి వివాదాన్ని ఎట్లా పరిష్కరిస్తారు? మొత్తంగా రాజ్యానికి, రాజ్య యంత్రాంగంలోని కీలకమైన వ్యక్తులకు, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అనే వ్యక్తికి, కలెక్టర్ అనే వ్యక్తికి ప్రశ్నించడానికి వీల్లేని హక్కును ఈ చట్టం ఇస్తూ ఉంది. ఇక నుంచి కలెక్టర్లు, ఐఏఎస్ అధికారులు ఎటువంటి పనులు చేస్తున్నారో మనం వార్తలు చూస్తూనే ఉన్నాం. ఈ 8,70,000 ఆస్తులలో దేశవ్యాప్తంగా ఉన్న వందలాది కలెక్టర్లలో, వేలాది కలెక్టర్లలో ఎంతమంది కలెక్టర్లు సున్నితమైన పరిష్కారాలు సాధించగలరు, సంప్రదింపుల ద్వారా పరిష్కారాలు సాధించగలరు, దాని చారిత్రక వినియోగాన్ని దృష్టిలో పెట్టుకుని పరిష్కారాలు సాధించగలరు? చెప్పలేం. కనుక ఈ ఆస్తులను, వివాదంలో ఉన్న ఆస్తులను అన్యాక్రాంతం చేయడానికి తప్పనిసరి ప్రయత్నాలు జరుగుతాయి. మూడో అంశం, ఇంకా విచిత్రంగా రిజిస్టర్డ్ నమోదైన వక్ఫ్లకు మాత్రమే ఈ చట్ట ప్రకారం ఆమోదం ఉంది అని ఒక కొత్త నిబంధన తీసుకొచ్చారు. చాలా ప్రాంతాలలో నమోదు కాని వక్ఫ్లు పనిచేస్తూ ఉన్నాయి. నమోదు కాని వక్ఫ్లు చారిత్రక కారణాల వల్ల, సాంప్రదాయిక మత ధార్మిక కారణాల వల్ల నమోదు కాకుండా ఉండిపోయిన వక్ఫులన్నీ ఇప్పుడు సులభంగా ఆక్రమించడానికి, అన్యాక్రాంతం చేయడానికి వీలు కలుగుతుంది. నిజానికి ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం చెప్పుకోవాలి. వక్ఫ్ చట్టం 1995లో వచ్చింది. 2013లో మరొక సవరణ జరిగింది. వక్ఫ్ చట్టం ఎన్నాళ్ళుగానో కొనసాగుతూ వస్తూ ఉంది. ఈ వక్ఫ్ చట్టానికి ఏమైనా సవరణలు చేయవలసి ఉందా, మార్పులు చేయవలసి ఉందా, ఆధునిక కాలానికి తగినట్టుగా వక్ఫ్ ఆస్తులను మార్చవలసి ఉందా చర్చించడానికి 2009లో కె రెహమాన్ ఖాన్ కమిటీ అనే ఒక కమిటీ నివేదికను ప్రభుత్వమే నియమించి సంపాదించింది. అప్పుడు 2009లో భారతీయ జనతా పార్టీ రెహమాన్ ఖాన్ కమిటీ నివేదికలో చేసిన సిఫారసులన్నిటినీ వెంటనే అమల్లో పెట్టాలి అని ఒక నినాదం ఇచ్చింది, ఉద్యమం చేపట్టింది. ఇవాళ రెహమాన్ ఖాన్ కమిటీ రిపోర్ట్ లేదు, ఎవరితో చర్చలు లేవు, బహిరంగ చర్చలు లేవు, ఒక కమిటీలు వేయడం లేదు, మేధో చర్చలు లేవు, ఎటువంటి సంప్రదింపులు, సంభాషణలు, చర్చలు లేకుండా ఏకపక్షంగా వక్ఫ్ చట్టానికి మార్పులు చేశారు, కొత్త చట్టం తీసుకొచ్చారు. ఎవరితో సంభాషణ లేవు, ఎవరితో చివరికి జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పడితే జాయింట్ పార్లమెంటరీ కమిటీలో కూడా చర్చలు లేవు. జాయింట్ పార్లమెంటరీ కమిటీలో సభ్యులు 44 సవరణలను ప్రతిపాదిస్తే ఒక్కదాన్ని కూడా పరిగణనలోకి తీసుకోకుండా, చర్చించకుండా కొట్టిపారేశారు. అట్లా వచ్చిన ఈ చట్టం భారత రాజ్యాంగం 14వ అధికరణంలో సమానత్వం గురించి చెప్పింది, 25వ అధికరణంలో మత స్వేచ్ఛ గురించి చెప్పింది, 26వ అధికరణంలో మత స్వేచ్ఛను కొనసాగించడానికి, మత స్వేచ్ఛను విస్తరించుకోవడానికి, పాఠశాలలు పెట్టుకోవడానికి, విద్యాలయాలు పెట్టుకోవడానికి ఉండే అవకాశాలు ఇచ్చింది. ఇన్ని భారత రాజ్యాంగ అధికరణాలను ఈ చట్టం పూర్తిగా దెబ్బతీస్తూ ఉన్నది. ఈ చట్టం ప్రవేశపెడుతూ న్యాయశాఖ మంత్రి కిరణ్ రిజిజు లోక్సభ వేదిక మీద ఆయన ఒక మాట అన్నాడు. వక్ఫ్ బోర్డులు ఉంటే దేశంలో ఏ ఆస్తినైనా మా ఆస్తే అని వాళ్ళు ప్రకటించే అవకాశం ఇప్పుడున్న చట్టం ఇస్తూ ఉంది. కనుక దాన్ని మార్చడం కోసం మేము ఈ కొత్త చట్టం తెస్తున్నాము. పార్లమెంటు స్థలం కూడా వాళ్ళదే అంటారు. ఇది సెక్షన్ 40, పాత 1995 వక్ఫ్ చట్టంలో సెక్షన్ 40 ఏం చెప్తుందంటే, వక్ఫ్ బోర్డు చారిత్రక కారణాలతో సాధికారికంగా సకారణంగా ఒక స్థలాన్ని ఇది వక్ఫ్ స్థలము అని నిర్ణయిస్తే దాని మీద చర్చ జరుగుతుంది, దాని మీద సామాజిక చర్చ జరుగుతుంది, న్యాయస్థానాలకు పోవడానికి అవకాశం ఉంటుంది. అది వక్ఫ్ బోర్డుగా గుర్తించాలి. పార్లమెంటునో లేదా ఎవరి ఇంటినో లేదా ఎవరి సొంత స్థలాన్నో తీసుకుంటారని కాదు, చారిత్రకంగా మతానికి ధార్మిక అవసరాలకు వాడుతున్న స్థలాలను వక్ఫ్ ప్రాపర్టీగా, ఇది ఎవరిది కాదు, ఎవరి పేరు మీద లేదు, కానీ మత ప్రార్థన జరుగుతుంది, కొన్ని తరాలుగా మత ప్రార్థన జరుగుతుంది. దీన్ని ఇప్పుడు ఎవరైనా అన్యాక్రాంతం చేసే అవకాశం ఉంది కాబట్టి, ఆక్రమించే అవకాశం ఉంది కాబట్టి దీన్ని వక్ఫ్ ప్రాపర్టీగా చేస్తే దీన్ని ఎవరు అమ్మడానికి, కొనడానికి, వారసత్వంగా తీసుకోవడానికి వీల్లేదు అనే ఒక వాటికి శాశ్వతత్వం వస్తుంది అని సెక్షన్ 40 రాశారు. ఆ సెక్షన్ 40ని తప్పుడు వ్యాఖ్యానం చెప్పి, తప్పుడు నిర్వచనం చెప్పి, ఒక పచ్చి అబద్ధాన్ని పార్లమెంటు వేదిక మీద ప్రకటించి ఇప్పుడు ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఇది సరిగ్గా హిట్లరైట్ జర్మనీలో యూదులకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకొచ్చి యూదులను భయపెట్టి యూదులు రెండో తరగతి పౌరులుగా భయభీతావహంలో బతకడానికి ఒక పరిస్థితి కల్పించినట్టే భారతదేశంలో ఒక ప్రత్యేక ప్రార్థనా స్థలంలో ప్రార్థన చేసుకుంటున్న వాళ్లకు ఈ ప్రార్థనా స్థలం మీది కాదు, ఈ ప్రార్థనా స్థలం ప్రభుత్వ అధీనంలోని ఒక కమిటీ, అందులో మీ మత విశ్వాసాలతో సంబంధం లేని ఇద్దరు, వ్యతిరేకులైన ఇద్దరు నిర్ణయిస్తారు అని చెప్పడం ఆ సమూహాన్ని భయంలో ఉంచడానికి, ఆ సమూహాన్ని రెండో తరగతి పౌరులు. నిజానికి ఈ మాట మనం ఇవాళ కొత్తగా అంటున్నది కాదు. బంచ్ ఆఫ్ థాట్స్లో సంఘ్ పరివార్ నాయకుడు మాధవ సదాశివ గోల్వాల్కర్ ఈ దేశంలో ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ రెండో తరగతి పౌరులుగా జీవించాలి అని రాశాడు. దానికి కొనసాగింపే వక్ఫ్ చట్టం.